ఆటో.
ఎక్కడికి వెళ్ళాలి మేడం?
గొట్లం వెళ్ళాలి.
సరే మేడం.
ఎంత తీసుకుంటారు?
150 అవుతుంది మేడం.
ఓకే. అన్నా, మనం వెళ్ళాల్సింది స్ట్రైట్గా కదా, లెఫ్ట్కి ఎందుకు వెళ్తున్నావు?
Short cut madam.
Madam, నేను Shakti women safety control room నుంచి మాట్లాడుతున్నాను. మీరు శక్తి మొబైల్ యాప్లోని సేఫ్ ట్రావెల్ ఆప్షన్ని ఆన్ చేసుకున్నారు కదా? మీ డెస్టినేషన్ అడ్రస్ రూట్ చేంజ్ అయింది. అది మీ కన్సెంట్తో చేంజ్ అయిందా, లేదనుకుంటే డ్రైవర్ సెల్ఫ్గా చేసుకున్నాడా?
లేదండి, అడిగితే షార్ట్ కట్ అంటున్నాడు.
సరే అమ్మా, మీ లొకేషన్కి మా టీంని పంపిస్తాం. వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని రెస్క్యూ చేస్తారు.
ఇది తీసుకోండి సార్. ఏ ఊరుకోరా, సార్ కూడా డ్రంక్ డ్రైవ్ కేసు దొరికిపోయారు.
హలో.
మేడం, నేను శక్తి టీం నుంచి మాట్లాడుతున్నాను. శక్తి మొబైల్ అప్లికేషన్ నుండి సేఫ్ ట్రావెల్ నుంచి ఒక కంప్లైంట్ రిజిస్టర్ అయింది. మీకు లొకేషన్ అండ్ ట్రాకింగ్ డీటెయిల్స్ పంపిస్తున్నాను.
ఓకే, మీరు vehicle number and tracking details పంపించండి, మేము చూసుకుంటాం. కానిస్టేబుల్స్, ఇలా రండి, వీళ్ళని చూసుకోండి, మీరు బండి తీయండి.
Shakti women and child safety app initiated by AP police.
శక్తి యాప్లో సేఫ్ ట్రావెల్ అని ఒక ఫ్యూచర్ ఉంది. మీరు ఎప్పుడైనా సరే రిమోట్ విలేజ్లకు వెళ్ళేటప్పుడు, రిమోట్ ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు ఆ ఫ్యూచర్ని వినియోగించుకొని ఆపద సమయంలో పోలీసు వారి యొక్క రక్షణ పొందుతారని కోరుకుంటున్నాం.